Hi friends, welcome to Easy Cinema. Bandla song schedule montage shots almost ఏమనుకున్నామో అంతకంటే ఎక్కువగా చేసాం. జనరల్గా నా టీంకి ఇచ్చిన టాస్క్ చాలా పెద్దది. సో ఒక రెండు సాంగ్లకి ఎంత ఫుటేజ్ కావాలనో ఏయ్ రెండు సాంగ్లకి ఎంత ఫుటేజ్ కావాలనో అంత ఫుటేజ్ మేము క్యాప్చర్ చేసాం. నేను తర్వాత ఎండింగ్లో రివీల్ చేశాను, రెండు సాంగ్ల ఫుటేజ్ చేసాం మనము అని చెప్పేసి. సో ఈ ఈరోజు ఈ సాంగ్ అంటే నిన్న ఈరోజు చేసిన సాంగ్ టోటల్ క్రెడిట్ అంతా నా టీంకి వెళ్తుంది, ఎస్పెషల్లీ రైటర్స్ టీంకి వెళ్తుంది. ఆనంద్ అండ్ సర్ప అండ్ మా రాహుల్. సో వీళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్తోనే ఈరోజు చాలా ఫ్రెష్ సీన్స్ చేసాం. ఎక్కడగా రొటీన్స్ సీన్స్ ఉండవు అవి, సాంగ్లో అంత ఫ్రెష్నెస్ ఉంటుంది. చాలా చాలా నేను కొన్ని సీన్లు అయితే ఎగ్జైట్ అయిపోయాను నేను. సో ఆ ఎగ్జైట్ అయిన ప్రాసెస్లో రాహుల్కి ఒక మంచి ప్రాజెక్ట్ చేద్దామని చెప్పి కూడా నేను ప్రపోజ్ చేశాను నేను. సో వీళ్ళ కాంబినేషన్లో, వీళ్ళ ముగ్గురి కాంబినేషన్లో ఒక మంచి ప్రాజెక్ట్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో ఏమవుతుందో నాకు తెలియదు మరి. సో తర్వాత ఫర్దర్ ఇన్పుట్స్ ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత మేము డిస్కస్ చేస్తాం. సో ఈ లోపల అయితే వాళ్ళకి కావాల్సిన నేను ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చేసాను నేను. సో చూద్దాం ఆ ఇన్పుట్స్ని బట్టి ఫర్దర్ స్టెప్ ఏం చేద్దాం ఏంటనేది ప్రిపేర్ అయిపోతూ మీకు అప్డేట్ ఇస్తాము. సో మిగతా విషయాలన్నీ టోటల్ నిన్న ఈరోజు జరిగిన ఎక్స్పీరియన్స్ అంతా ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తం మా టీంలన్నీ టప్ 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 డిస్కస్ చేసుకుంటూ వస్తారు. ఈ లోపల మీరు ర్యాపిడోస్ బుక్ చేసుకుంటూ వెళ్ళిపోతుండండి, ఎందుకంటే లైటింగ్ పోతుంది. సో ఫాస్ట్గా నిన్న ఎగ్స్ ఎన్ని తిన్నారు, ఈరోజు చికెన్ ఎంత తిన్నారు, ఫాస్ట్గా డిస్కషన్ వెళ్ళిపోవాలి. ఫస్ట్ ఎవరికి ఇద్దాం? నాయుడు నుంచి మొదలెట్టాలి. ఆ నుంచి వరుస పెట్టి వచ్చి వచ్చుకుంటూ వచ్చి టప్ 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 వచ్చేసేయండి.
రెండు మాటలే.
రెండే మాటలంట.
Thanks sir. Hi friends, ఈరోజు షూటింగ్ బాగా జరిగింది. మ్యాక్సిమం మేమందరం షాకు, ఒక్క సాంగ్ అనుకున్నాం, కానీ ఈరోజు లాస్ట్కి చెప్పేసినాడు ఈ మానిటైజేషన్ మొత్తం రెండు సాంగ్ల రెండు సాంగ్స్ అంతా తీసేసుకున్నారంట. నేనైతే షాకు అన్ షాక్లో ఉన్నా, ఎంజాయ్మెంట్లో ఉన్నా. Thank you sir.
Thank you sir. ఈరోజు యాక్చువల్లీ మేము పిక్నిక్ లా పిక్నిక్ వచ్చాం, షూటింగ్ కాదు వచ్చింది. అలా అలా ఉంది నాకైతే. ఇవాళ కర్రీ వచ్చేసరికి చికెన్ కర్రీ చాలా అంటే చాలా బాగా తిన్నాం. కుందన్ చేశాడు చికెన్ కర్రీ, చాలా బాగా వచ్చింది. అందరూ బాగా కడుపులు నిండిపోయాయి అందరికీ. ఆహా, ఈత ఆడారు. అక్కడ చూస్తే లొకేషన్ బాగుంది. Okay, thank you.
Hi friends, good night, good evening. కాదు కాదండి, నైట్ అవుతుందని అడ్వాన్స్గా చెప్పినా కానీ ఓకే అండి. ఈరోజు మోడర్న్ సాంగ్ షార్ట్లు చాలా వండర్ఫుల్గా వచ్చినాయి. Okay, thank you.
Hi friends, good evening. ఈరోజైతే బండ్ల షూటు చాలా బాగా జరిగిందండి. అంటే పెద్ద పెద్ద షూట్లు జరుగుతూ ఉంటాయి కానీ ఇంత ఎంజాయ్మెంట్ ఉండదు. అందరూ వచ్చి ఇలా ఎంజాయ్ చేయరు అనమాట. ఈతలు కొట్టేవాళ్ళు ఈతలు కొట్టుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళు ఎంజాయ్ చేస్తూ, వనభోజనాలు చేస్తూ బాగా ఆడుకుంటూ పాడుకుంటూ మాలాగా షూట్ ఎవరు చేయరండి. అంటే ఈ ఎంజాయ్మెంట్ అయితే పెద్ద షూట్లలో ఉండదు. మేమైతే ఎంచక్కా మంచిగా ఎంజాయ్ చేసామండి. ఈరోజు అయితే చికెన్ కూడా చాలా అదిరిపోయింది. మా పిల్లగాడైతే చేశాడు. అందరూ మంచిగా తృప్తిగానే తిన్నారు. అంతే, thanks అండి.
రైట్ సిరి.
బాక్స్ తీసేసి.
హాయ్ ఫ్రెండ్స్, మాస్క్ వేయకున్నానని గుర్తుపట్టకపోయారు, సిరిని మాట్లాడుతున్నా.
బాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీనియర్ సావిత్రిని.
సో ఈరోజు నేనేం సీనియర్ని కాదు ఫ్రెండ్స్, జూనియర్నే. సో అందరు నన్ను సీనియర్ ఆర్టిస్ట్ అని పిలుస్తుంటారు, కానీ వాళ్ళే సీనియర్స్. సో ఇవాళ అయితే సాంగ్స్ చేసాము నిన్న, ఈరోజు అవుట్డోర్ షూట్కి వచ్చి చేసాము మరి. సో ఇవి రెండు ఒకే సాంగ్లో యాభై సీన్స్ అన్నారు సారు. ఏమో అందరికి తెలియదు కదా సాంగ్లో ఎన్ని సీన్లు వస్తాయో. అవునులే యాభై సీన్లు అనుకున్నా, కానీ ఈరోజు చెప్పారు సారు రెండు సాంగ్స్ తీశారంట. మాకు అయ్యే వరకు కూడా తెలీదు. సో చాలా జాలీగా మేమైతే సాంగ్స్ అన్నీ పూర్తి చేసుకున్నాము. సో ఇవాళ అయితే బాగా ఎంజాయ్ కూడా చేసాము. మా కుందన్ చికెన్ చేశాడు ఈరోజు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో బాగా తిన్నా నేను కూడా ఈరోజు అయితే. నిన్నైతే తినలేదు, నేను చెప్పాను ఓపెన్గానే. సో ఈరోజు అయితే బాగా తిన్నా, నేనే కదా అందరూ మంచిగా తిన్నారు. సో టైం అవుతుంది ఫ్రెండ్స్, అందరికీ గుడ్ నైట్.
రైట్, నేనైతే మాట్లాడాను, నేను ఇప్పుడు మాట్లాడలేదు. మిగతా మా ఆనంద్ నుంచి మొదలెడదాం. ఆనంద్
హాయ్ ఫ్రెండ్స్, బండ్లా మూవీకి సంబంధించి మాంటేజ్ సాంగ్ నిన్న ఈరోజు ఆ ఒక్క సాంగ్ కోసం మేము చేసినటువంటి సీన్స్ చాలా బాగా వచ్చినాయి. ఆల్మోస్ట్ ఇది రెండు సాంగ్స్ కావాల్సినంత ఫుటేజ్ను సేకరించడం జరిగింది. సో ఇది చాలా ఎంజాయ్మెంట్, ఎగ్జైటింగ్గా ఉంది. నాకైతే చాలా బాగా వచ్చిందనే ఫీలింగ్లో నేనైతున్నాను. ఆ సార్ మాకు మంచి అంటే ఒక ఎంకరేజ్మెంట్ చేయడం కోసం రాహుల్కు, నాకు, సర్ఫరాజ్కు ఒక ఇన్పుట్స్ ఇచ్చుకుంటా సీన్స్ డెవలప్ చేయమంటే మేము చేసాం. ఆ విషయంలో మేము చాలా ఎంజాయ్ చేసాం. అదేవిధంగా నిన్న ఈరోజు, నిన్న ఎగ్స్ తోటి ఈరోజు చికెన్ తోటి మా మధ్యాహ్నం లంచ్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. మేము ఒక పిక్నిక్ వచ్చిన ఆ ఫీల్ను, అనుభూతిని పొందడం జరిగింది. సో ముందు ముందు ఇంకా ఇలాంటి బెస్ట్ బెస్ట్ ప్రాజెక్ట్స్, మంచి మంచి సీన్స్ చేయడానికైతే మేము సిద్ధంగా ఉన్నాం. Thank you.
Continuation.
నేనే మాట్లాడా ఇప్పుడు ఏం లేదు.
నా చికెన్ తిన్నాం కాబట్టి ఎవడేం మాట్లాడినాడు.
Hi, good evening friends. Songs అయితే సో ఒకటే సాంగ్ అంటే కానీ రెండు సాంగ్స్ చాలా బాగా కంప్లీట్ అయినాయి.
రెండు సాంగ్స్ అంత ఫుటేజ్ తీసుకున్నాం.
Over to Rakhi.
Hi friends, ఇలా జరిగిన షూట్ అంతా బాగా ఎంజాయ్ చేసాము. ఆ, మా ముగ్గురు ప- పిల్లలు కూడా, పిల్లలు మా మా ముగ్గురు పోరగాళ్ళు కూడా మంచి ఈత కొట్టి ఎంజాయ్ చేశారు. మేము కూడా చూసి ఇంకా ఎంజాయ్ చేసాం. సీనియర్ ఆర్టిస్ట్ సిరి గారు కూడా సింగిల్ టేక్లో చేశారు, ఆ, చాలా బాగా చేశారు. నెక్స్ట్ మేము పండుగ పూట మాకు బ్రేక్ వచ్చింది, సెలవు వచ్చింది. Advance happy Pongal. Thank you friends.
Hi friends, good evening అండి. Advance happy Pongal. Sankranti అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసి ఆఫ్టర్ సంక్రాంతి అందరూ కూడా షూటింగ్కి లీవ్ తీసుకోకుండా అందరూ కూడా షూటింగ్ వచ్చి ఆ, మీ షెడ్యూల్ అన్నీ పూర్తి చేసుకుంటారని చెప్పి అనుకుంటున్నాను.
మళ్ళీ షూటింగ్
Thank you sir.
Hi friends,
నేను మీ లండన్ సార్.
హాయ్ ఫ్రెండ్స్, నేను నే- నేను మీ లండన్ స్టార్ని. <laughs> ఆ, మేము బండ్లలో మానిటైజ్ ఏమి మని మానిటైజ్ సాంగ్ షూట్ చేయడం జరిగింది. ఈ నిన్న ఈరోజు ఈరోజు రెండు రోజులు కూడా ఈ సాంగ్ షూట్ చేయడం జరిగింది. ఆ, ఈ సాంగ్ కోసం ఆ, ఈ ఈ వర్క్ సూర్య సార్ గారు ఆనంద్ అన్నకి, రాహుల్ అన్నకి, సర్పరాజ్కి అప్పచెప్పారు. చాలా మంచి మంచి మానిటైజ్ ఆ సీన్స్ డెవలప్ చేశారు. చాలా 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 బాగా ఇచ్చారు. అయ్యా మన యానిమల్ స్టార్ ఆ, రాహుల్ అన్న అయితే, యానిమల్ స్టార్ రాహుల్ అన్న అయితే తన ఐడియాస్కి తన ఐడియాస్ చెప్తా ఉంటే రా- సురేష్ సార్ గారు ఇది <laughs> ఆ, ఈ మీరు ఐడియాస్ చెప్తా ఉంటే తను హాలీవుడ్ బాలీవుడ్ ఐడియాస్ చెప్తా ఉంటే దాన్ని కట్ చేసుకుంటూ వచ్చి మన క్యారెక్టర్ మన క్యారెక్టర్ స్టోరీకి తగ్గట్టు తీసుకొని మిగతా అన్ని కట్ చేసుకుంటూ రావడం.
సురేష్ సార్ ఆయన ఎక్కడికి లేచి సురేష్ సార్
ఈరోజు అయితే చెప్పిన ఈ ఐడియాస్ చాలా బాగా వచ్చాయి. అన్నీ కూడా చాలా మంచి సీన్స్ చేశాం.
కంటిన్యూ కంటిన్యూ.
హ, ఈరోజు చాలా ఆ, ఈ ఆ, మన అనిమల్ స్టార్ మంచి మంచి ఐడియాస్ ఇస్తే సురేష్ సార్ దాన్ని ఇంప్లిమెంట్ చేసి చాలా మంచి సీన్స్ వచ్చాయి. ఈ ఆఫ్టర్నూన్ అయితే ఇక్కడ మంచి బ్లాక్ దొరికింది. చాలా మంచి సీన్స్, ఆ గాలిపటం అయితే కానీ, ఇది కెచ్ పెన్ తోటి గీచేది, తర్వాత ఆ, అదంతా చాలా
లైటింగ్
నేను అవ్వట్లేదు, అవ్వట్లేదు.
చాలా మంచి సీన్స్ వచ్చినాయి.
ఎంతసేపు మాట్లాడతారు? మాట్లాడుతూనే నువ్వు
సార్
అంటే చాలా చెప్పేటి ఉన్నాయి, సరే టైం లేకపోవడం వల్ల. అయితే ఈరోజు లంచ్ లంచ్లో అయితే ఆ, <laughs> ఈరోజు వన వనభోజనాల విషయానికి వస్తే ఈరోజు నిన్న అయితే నాలుగు ఎగ్స్ తిన్నాం.
సార్కి స్పెషల్ కూడా పంపి
ఈరోజు హాఫ్ కేజీ ఈరోజు అయితే <laughs> ఈరోజు హాఫ్ కేజీ చికెన్ నాకే పెట్టారు, ఫుల్గా తిన్నాను.
ఎన్నిసార్లు చెప్తావా అది? ఏంది ఏ ట్రైన్లో పోతారే అవ్వదా?
మరి అందరు చెప్పినంత ఒకటే కవర్ చేస్తాం.
<laughs> ఈరోజు హాఫ్ కేజీ చికెన్ నాకే వేశారు, చాలా బలవంతంగా తిన్నా, చాలా ఫోర్స్ చేశారు, <laughs> తిన్నాను.
చాలు నీది చాలు.
చాలా మంచి అవుట్డోర్ అవుట్డోర్ షూట్ ఉన్నప్పుడల్లా ఓకే, అవుట్డోర్ షూట్ ఉన్నప్పుడు
ఇలా మాట్లాడుతూనే కూర్చున్నావు. అరే ఇంటికి పోవాలా వాళ్ళు? పంపించాలి ఇంటికి.
ఏ పంపిస్తా రెండు నిమిషాలు. అయితే అవుట్డోర్ షూట్కి వచ్చినప్పుడల్లా ఒక పిక్నిక్ లాగా అనిపిస్తుంది.
రెండు
అంటే మన స్కూల్లో స్కూల్లో ఎప్పుడు పిక్నిక్ వెళ్తామో అలా అనిపిస్తుంది. అంత ఎంజాయ్మెంట్గా చాలా ఎంజాయ్ చేస్తూ ఈరోజు షూట్ అయితే చాలా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా జరిగింది.
వెళ్ళిపోతుంది.
కంగ్రా ఈ ముగ్గురికి, రాహుల్ అన్నకి కంగ్రాచులేషన్, thank you.
అమ్మ
మంచి సీన్స్ ఇచ్చారు.
గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఈరోజు షూట్ ఎక్సలెంట్గా జరిగింది. ఎస్పెషల్లీ మన ఆనంద్ అన్న ఇంకా సర్పరాజు సీన్స్ చాలా బాగా రాశారు. అసలు బ్యాక్ బోన్ డైలాగ్స్కి ఐడియాస్కి బ్యాక్ బోన్ అయిపోయారు ఈ ప్రాజెక్ట్కి. సో సూర్య సార్ కూడా వాళ్ళు ఇది అందరికీ రైటర్స్ టీమ్కి అందరికీ కొత్త కొత్త రెస్పాన్సిబిలిటీ ఇస్తున్నారు. So congratulations to Sarpa and Anand. ఇంకా రోజు వస్తే shoot actually every day Sunday వచ్చేసరికి టైర్డ్ అవుతుంది, కానీ టైర్డ్నెస్ లేదు. ఇది కొత్త లొకేషన్కి వెళ్ళాం, చాలా ఫ్రెష్ ఉండే, అందరు చాలా ఆనందంగా ఉండే, హ్యాపీగా ఉండే. ఈరోజు ఇంకోటి మన షెఫ్ కుందన్ అదరగొట్టేసిండు చికెన్, చాలా బాగా చేసిండు, అందరు బాగా తిన్నారు, ముందు పొట్టలు వచ్చేసి అందరికీ. So yeah, over to sir.
Right friends, మరి సంక్రాంతికి బ్రేక్ ఇస్తున్నాము. సంక్రాంతికి ఎవరు ఊళ్ళో వాళ్ళకి వెళ్ళిపోయి ఇక్కడ ఉన్నా కూడా ఎంజాయ్ చేసి సంక్రాంతిని హ్యాపీగా నెక్స్ట్ సంక్రాంతి నెక్స్ట్ వీక్ మీరు వచ్చేస్తే ఫర్దర్ షూట్ ప్లాన్ చేస్తాము. నెక్స్ట్ అంటే సంక్రాంతి తర్వాత వచ్చే షూట్లో కేశవ మర్డర్ సీక్వెన్స్ చేద్దామనేది ఫిక్స్ అయి ఉన్నాము. అగైన్ మరలా ఇక్కడికే వస్తాం. అక్కడ ఇందాక మనం చూసాం కదా, ఈత కొట్టి మన వాళ్ళు బీభత్సాలు చేశారు. మంచి మంచి లొకేషన్స్. ఆ బ్లాక్లోనే రెండు రోజులు షూట్ ఉంటుంది, ఫిక్స్ అవ్వండి. ఓకేనా? ఇది నెక్స్ట్ ఇన్పుట్.
అందరికీ హ్యాపీ సంక్రాంతి, అందరికీ
రైట్, అందరికీ హ్యాపీ సంక్రాంతి.
Thank you, thank you.
advance wish happy Sankranti friends.
Wish the same.
సరిపోదు, గట్టి ఊపుతో చెప్పాలి.
అందరికీ happy Sankranti friends.
Thank you,
Animal wishes happy Sankranti.
thank you, bye London sir.
London star happy Pongal.
Right.